గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
పూజ అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడేంటి, ఏ గుడికి వెళ్తున్నారు?
లలిత గుడికి వెళ్తాం.
ఏంటి అక్కడ?
వారాహి మాత పూజలు జరుగుతాయి, నవరాత్రులు.
ఇటు వినపడతలా, ఇటు తిరిగి చెప్పండి.
నవరాత్రులు, వారాహి మాత నవరాత్రులు జరుగుతున్నాయి.
ఇవాళ నుంచి మొదలా? 9 రోజులు జరుగుతాయా?
4వ తారీఖు వరకు.
సరే వెళ్ళండి అయితే. ప్రసాదం తెస్తారా?
తెస్తాం.
సరే అయితే. అమ్మవారి హోమం బాగా అయిందండి.
హోమం ఎందుకైంది? అర్చన అయితేను.
అర్చనేనా?
హోమం కాదు.
ప్రసాదం తెచ్చారా?
జాగ్రత్త.
అంటే హోమం అనుకున్నాగా.
హోమం 29.
అదేనా చెబుతున్నారు? అంటే రోజు పూజ అర్చన, నవరాత్రులు అర్చన చేసి ఆఖరి రోజున హోమం చేస్తారా?
ఇవాళ అర్చన, ఓన్లీ అర్చనే. 29 మధ్యలో 4వ తారీఖు లాస్ట్.
చాలా టైం పట్టిందండి.
9:30. అవును, పూజ అదే సహస్రనామం చేయాలి.
అంటే ఎవరన్నా కూర్చుంటారా పూజలో?
లేదు లేదు లేదు, ఆయన స్వామీజీ కూర్చున్నారు.
పంతులేనా? మొన్న వచ్చారు దత్తేశ్వరానంద భారతి స్వామి.
స్వామీజీ చేశారు, దత్తేశ్వరానంద భారతి ఆయనే చేశారు.
సిద్ధేశ్వరానంద భారతి.
సహస్రనామం చేస్తారు, అర్చన చేస్తారు, తర్వాత వేదపారాయణం, హారతులు. 7 గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయింది. తీర్థ ప్రసాదాలు తీసుకొని బయటికి రావడం.
మీరు వెళ్ళాకే స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయిపోయింది, నేను వెళ్ళేటప్పటికే స్టార్ట్ అయిపోయింది. మనం లేట్గా వెళ్ళాం కదా.
స్టార్ట్. సరే.
మరి కుమేని గడు ఏదో మాట్లాడుతున్నాం.